అల్లర్లతో అట్టుడికిన మణిపూర్లో మరోసారి పర్యటించారు రాహుల్ గాంధీ. సహాయక శిబిరాల్లో ఉన్న బాధితుల్ని పరామర్శించారు. ఒక అన్నగా రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చారు.
లోక్సభలో విపక్ష నేత హోదాలో తొలిసారి మణిపూర్లో పర్యటించారు రాహుల్ గాంధీ. గిర్బం, చురాచంద్రపూర్లోని సహాయ శిబిరాల్ని రాహుల్ గాంధీ సందర్శించారు. శిబిరాల్లో ఉన్న వారితో మాట్లాడి సమస్యలు విన్నారు. గతేడాది మేలో అల్లర్లు చెలరేగిన తర్వాత మణిపూర్ను రాహుల్ గాంధీ సందర్శించడం ఇది మూడోసారి. ఒక సోదరుల్లా మణిపూర్ ప్రజలతో మాట్లాడేందుకు వచ్చినట్లు రాహుల్ తెలిపారు. అల్లర్లు చెలరేగిన తర్వాత ఇప్పటికి కూడా రాష్ట్రంలో పరిస్థితి మారలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మణిపూర్లో శాంతి కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తానన్నారు. ఇంఫాల్లో గవర్నర్ అనసూయ ఊకేతో భేటీ అయిన రాహుల్ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశారు. ఇంఫాల్లో గిరిజన సంఘాలతో కూడా ఆయన సమావేశమయ్యారు. మణిపూర్లో రాహుల్ పర్యటించడం ఇది మూడోసారి. మణిపూర్లో రెండేళ్ల క్రితం చెలరేగిన హింసలో రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. అంతకుముందు రాహుల్ గాంధీ అస్సాంలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. సహాయక శిబిరాల్లో తలదాచుకుంటున్న వారిని పరామర్శించారు. అస్సాంలో వరదలు సృష్టించిన బీభత్సాన్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతోందన్నారు రాహుల్. రాష్ట్రానికి వెంటనే సాయం అందించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తూ వరదల తర్వాత సహాయక చర్యల నిర్వహణలో బీజేపీ ఘోర నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని విమర్శించారు.